ఈ చెకింగ్లో భాగంగా నమ్మదగిన సమాచారం మేరకు ఎస్ఐ తరిగొప్పుల శ్వేత గారు వాళ్ళ స్త్రీ అందరూ కూడా వెళ్ళి ఎన్ఎనాయక్ తండ క్రాత వెళ్ళి చెకింగ్ చేస్తుండగా వారికి బుక్య రమేష్ ఆఫ్ వంటి మామిడి తండ ఏముదూరపల్లి మండలం అదేవిధంగా మహమ్మద్ జలీల్ తరిగొప్పుల విలేజ్ చెందిన అతను ఈ గంజాయితో పాటు పట్టుబడ్డారు ఈ గంజాయిని రమేష్ ముఖ్య రమేష్ వ్యక్తి కరీంనగర్ తీసుకొచ్చి మన జరీలకు అమ్ముతున్నాడు అటు గంజాయిని జరీ చుట్టుపక్కల ఊర్లలో పిల్లలకు వందకు ఐదు వందలకు రూపాయలకు ప్యాకేజ్ ఇచ్చి అమ్మడం అమ్ముతున్నట్టుగా తెలిసింది ఈ గంజాయి మొత్తం వెయిట్ ఒక కిలో ఐదు వందల అరవై ఐదు గ్రాములు ఉన్నది తర్వాత దీని విలువ నలభై వేల రూపాయలు వీరి వీరి దగ్గర పంచుల సమక్షంలో ఈ గంజాయి సీజ్ చేయడం జరిగింది అదేవిధంగా వీళ్ళు గంజాయి ట్రాన్స్పోర్టేషన్ కోసమే ఈ రెండు బైక్స్ ఒకటి పల్సర్ ఒకటి అపాచి బైక్స్ రెండు కూడా వినియోగిస్తున్నట్టుగా తెలిసింది గెలిచింది ఆ గంజాయితో పాటు ఆ రెండు బైక్స్ కూడా సీట్ చేశాం గంజాయి పట్టుకున్న ఎస్ఐ తరగూప గారిని వారి సిబ్బందిని ఆర్ సిపి వరంగల్ సార్ అభినందించారు అదేవిధంగా మనకు వారి పోలీసు వారి విజ్ఞప్తి మన జిల్లాలో ఈ గంజాయి రవాణా అడ్డుకట్ట వేయాలని చెప్పేసి చాలా అందరు పోలీసులు చంద్ర కష్టపడుతున్నారు ముఖ్యంగా తల్లిదండ్రులకు అదేవిధంగా పబ్లిక్ ఒక వినపం మీకు ఎవరైనా సరే గంజాయి అమ్ముతున్నా కానీ కొంటున్నా కానీ వాడుతున్నా కానీ తెలిస్తే ఆ సమాచారాన్ని వందకు పోలీసు చుట్టేయాలని చెప్పి లేదా లోకల్ పోలీస్ చూడాలని నాకు అందరం కలిసి గంజాయిని మన సమాజంలో పడిన ఒక పేగు వ్యాధిని అందరం కలిసి తరలికూడదాం సరే